Hi friends, welcome to Hyderabad Arts. మన హైదరాబాద్ ఆటో నగర్లో మీరు చూస్తుంది అయితే మన truck vlogs మహేష్ అన్న వెహికల్స్. పాత వెహికల్ అయితే రీఫిట్టింగ్ అయితే కంప్లీట్ చేసుకుంది. వెహికల్ అయితే కొత్త వెహికల్ అయితే బాడీ కట్టడం మొత్తం కంప్లీట్ అయింది. ఫినిషింగ్ వర్క్ అయితే టోటల్ కంప్లీట్ అయింది. ఈ రోజు అయితే పూజకైతే అయితే పోవడం జరిగింది వెహికల్స్ అయితే. ఈ రెండు వెహికల్స్ అయితే చౌటుప్పల్ దగ్గరలో ఆందోళన మైసమ్మ దగ్గర అయితే పూజ చేయించారు. పూజ చేయించి తీసుకొచ్చి అయితే ఇప్పుడే అన్న వాళ్ళు అయితే పార్కింగ్లో అయితే పార్కింగ్ చేశారు రెండు వెహికల్స్ని. ఈ వెహికల్స్ని అయితే పక్క పక్కన పెడితే సేమ్ ఉంటాయి వెహికల్స్ చూడడానికి. ఎందుకంటే ఇవైతే రెండు పంజాబ్ క్యాబిన్లే, ఈ 14 టైర్లు మరియు అశోక్ లేలాండ్ కాబట్టి రెండు సేమ్ యాజ్ it is అన్న అయితే ఒక తీరిన తయారు చేయించిండు. ఆ వెహికల్ని ఈ వెహికల్ని చిన్న చిన్న తేడాలతో తప్ప యాజ్ it is same ఉంటుంది వెహికల్స్ అయితే. రెండు వెహికల్స్కి అయితే ఆయన అయితే వీల్ క్యాప్స్ తెచ్చాడు. తెచ్చిన వీల్ క్యాప్స్కి అయితే యాజ్ it is రెండింటికి ఒకటే కలర్ కొట్టించాడు. చూడడానికి అయితే రెండు టైర్లు ఒక తీరుగా ఉన్నాయి వీల్స్ అయితే. లుకింగ్ అయితే చాలా బాగుంది వీల్ క్యాప్ వల్ల. వెహికల్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది. వీల్ క్యాప్ లుకింగ్ వస్తుంది, చూడడానికి బాగుంటుంది. వెహికల్స్ బాడీ విషయానికి వచ్చినట్లయితే యాజ్ it is same ఉంటాయి. నేషనల్ ఫ్లాగ్స్, మన truck vlogs symbols, మన truck vlog name, YouTube symbols same. అది అన్నవాళ్ళు అయితే దానికి దీనికి అయితే ఒకే తిరిగి వేయించారు. కాకపోతే ఇది పాతది కాబట్టి, పాత వెహికల్ కాబట్టి కలర్ అనేది కొంచెం వెలిసిపోవడం జరిగింది. New vehicle ఏంటంటే పెయింటింగ్ అనేది కొంచెం లుకింగ్ ఉంటుంది, చూడడానికి బాగుంటుంది కొత్తగా కాబట్టి. తర్వాత అయితే పాత పాత పడుతుంటే ఏ వెహికల్ అయినా అదే విధంగా అవుతుంది. ఈ రెండు వెహికల్స్ కాకుండా అయితే ఇంకో వెహికల్ కలిపి అయితే పూజ చేశారంట. అన్న వాళ్ళకి సంబంధించింది bus, tours and travels Hyderabad. అన్న వాళ్ళకి సంబంధించిన బస్సు ఇది. రెండు లారీలు కలిపి అయితే మొత్తం మూడింటికి కలిపి అయితే పూజ చేశారు. కాకపోతే అది పార్కింగ్లో పెట్టలేదు, డైరెక్ట్ ఇంటికి అయితే తీసుకెళ్లారు వెహికల్ని. రెండు వెహికల్స్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయ్యి రెడీగా ఉన్నాయి లోడ్ కోసం అయితే. లోడ్ రావడమే లేట్. రెండు వెహికల్స్ అయితే ఒకే రకంగా వెళ్తాయని చెప్తున్నారు అన్న అయితే, ఫస్ట్ లోడ్ కాబట్టి. వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒక వెహికల్ అయితే 2265, ఇంకొక వెహికల్ అయితే 6255. నెంబర్ అయితే చాలా బాగుంది. అటు ఇటు ఇటు దటు కొంచెం తేడాతోనైతే సేమ్ ఉన్నాయి వెహికల్ నెంబర్స్ అయితే. రాముణ్ణి భీముణ్ణి పక్క పక్కన పెడితేనైతే లుకింగ్ అయితే ఈ విధంగా ఉంది చూడడానికి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్న 10 టైర్ అశోక్ లేలాండ్ వెహికల్. వెహికల్కి అయితే ట్యాంకర్ కట్టారు. ముందుగా అశోక్ లేలాండ్ చాసెస్ని అయితే ఎంచుకొని ట్యాంకర్ లాగానైతే కన్వర్ట్ చేశారు ఈ వెహికల్కి. ఈ వెహికల్ పూర్తిగా తయారైపోయినాకనైతే ఫినిషింగ్ వర్క్ కంప్లీట్ అయినాకనైతే మనం auto nagar నుండి సౌత్ africa కి అయితే తీసుకెళ్తారు. మన ఇండియాలో స్టీరింగ్తో నడిచే ఏ వెహికల్ అయినా స్టీరింగ్ అయితే రైట్ సైడ్ ఉంటుంది. సౌత్ africa కి వెళ్ళే వెహికల్ కాబట్టి ఈ వెహికల్కి అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అయితే లెఫ్ట్ సైడ్ ఉండే స్టీరింగ్ వెహికల్స్ అయితే ఉంటాయి కాబట్టి దీనికి కూడా అయితే లెఫ్ట్ సైడ్ అయితే పెట్టడం జరుగుతుంది స్టీరింగ్. ఈ వెహికల్ క్యాబిన్ అయితే పూర్తిగా ఐరన్ యూజ్ చేశారు, వుడ్ అనేది యూజ్ చేయరు. ఎందుకంటే స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి ఐరన్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. అట్లా అయితే బోర్వెల్స్కి అయితే ఏ విధంగా చేపిస్తారో ఆ విధంగా అయితే దీన్ని కూడా చేపించారు క్యాబిన్ అనేది. క్యాబిన్ లోపల మొత్తం అయితే సీట్ వస్తుంది. ఈ సీట్ అనేది అంటే మామూలు వెల్డింగ్ అయితే ఇక్కడ చేస్తారు. సీట్ అనేది అక్కడ సౌత్ africa వెల్డింగ్ అనేది సెట్ చేస్తారట. ఇక్కడ మనకు కనిపించే పైప్ అయితే ఎయిర్ ఫిల్టర్కి సంబంధించింది. ఇంతకుముందు అయితే స్టీరింగ్ ఇటు సైడ్ ఉండేది కాబట్టి అదైతే మనకు అంత కనిపించకపోయేది. స్టీరింగ్ అయితే అటు కన్వర్ట్ చేశాకనైతే ఈ ఎయిర్ ఫిల్టర్ అనేది పైప్ అనేది అయితే మనకు బయటికి కనిపించడం జరుగుతుంది. గేర్ రాడ్ అయితే లెఫ్ట్ సైడ్ కన్వర్ట్ చేశారు. మనం అయితే లెఫ్ట్ హ్యాండ్తో వేస్తే వాళ్ళైతే రైట్ హ్యాండ్తో వేయాల్సి వస్తుంది. ఇప్పుడు అక్కడ ఉండే ప్రతి ఒక్క వెహికల్ ఏదైనా అదే విధంగా ఉంటుంది లెఫ్ట్ అయితే. క్యాబిన్ లోపల కూర్చునే వాళ్ళ కోసం అయితే బెడ్ సెట్ చేశారు కంఫర్ట్ కోసం. క్యాబిన్ లోపల అయితే ఫుల్ బెడ్ వస్తుంది మొత్తం. డ్రైవర్ సీట్ తప్ప మొత్తం ఫుల్ ఫిల్ చేశారట బెడ్ అనేది. క్యాబిన్ పైన మొత్తం అయితే బ్లూ కలర్తో అయితే ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేశారు. కానీ అయితే స్పీకర్ సెట్ చేయడానికి అయితే మెకానిక్ అయితే హోల్ పెట్టి దాంట్లో స్పీకర్ అయితే సెట్ చేస్తుండు. ఈ వెహికల్ క్యాబిన్ ఏ విధంగా ఉందో చూడండి.
వెహికల్ పెయింటింగ్ అయితే దాదాపు చాలా వరకు కంప్లీట్ అయింది. ఏమైనా మిస్ అయినా ఏమైనా మర్చిపోయినా కానీ అన్న అయితే మళ్ళీ ఒకసారి ఫినిషింగ్ అయితే చేసుకుంటూ వస్తుండు. బ్లూ కలర్ వైట్ కలర్ అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీని గురించి తెలియని వాళ్ళు చూస్తే అది పెట్రోల్ ట్యాంక్ అనుకుంటారు, కానీ పెట్రోల్ ట్యాంక్ కాదు, వాటర్ ట్యాంకర్ ఇది. అక్కడైతే వాటర్ ట్యాంకర్ కోసం అయితే ఈ విధంగా అయితే వీళ్ళు కట్టియడం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే GM body బిల్డింగ్లో వర్క్ అయితే చేస్తున్నారు. ట్యాంకర్ అయితే అన్న వాళ్ళు బయట తయారు చేయించి సెట్ చేయించారు. దీనికైతే అన్న వాళ్ళు అయితే ట్యాంకర్ని అయితే చాసెస్కి అయితే పర్ఫెక్ట్గా ఫిట్ చేశారు. నట్టు బోల్ట్లు అయితే పర్ఫెక్ట్గా మొత్తం యాడికాడికి ఫిట్ పర్ఫెక్ట్గా చేశారు. ఈ ట్యాంకర్ని అయితే రెండు విధాలుగా వాడుకోవచ్చు. రోడ్ కన్స్ట్రక్షన్స్కి, రోడ్డు మీద వాటర్ కొట్టడానికి, మన ఇండ్లలో యూజ్ చేసుకోవడానికి వాటర్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే రెండు విధాలుగా పెట్టారు పైప్ అనేది. కింద ఒక పైపు, మనకు పైన పైప్ తగిలించుకునే విధంగా అయితే రెండు చాయిస్లు ఇచ్చారు అన్న వాళ్ళు. ట్యాంకర్లో వాటర్ ఎంతవరకు ఉందని చూసుకోవడానికి అయితే ల్యాడర్ ఫిట్ చేశారు. పర్ఫెక్ట్గా సెట్ చేశారు ల్యాడర్ అనేది అయితే. డీజిల్ ట్యాంక్ సేఫ్ కోసం అయితే ఐరన్ రాడ్ అనేది అయితే పర్ఫెక్ట్గా సెట్ చేశారు. పర్ఫెక్ట్గా సెట్ చేసి వెల్డింగ్ అయితే పెట్టారు. ఈ వెహికల్కి అయితే మల్టీ హౌసింగ్ అయితే సెట్ చేశారు. సింగిల్ హౌసింగ్ని మల్టీ హౌసింగ్ లెక్కనైతే చేంజ్ చేశారు. చూడండి, కమాన్ కట్టలు అయితే చాలా స్ట్రాంగ్. ఎందుకంటే నేను లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు విరగకుండా గట్టిగా ఉండడం కోసం అయితే మంచి కమాన్ కట్టలు అయితే యూజ్ చేశారు. వెహికల్ చార్జెస్కి మొత్తం అయితే బ్లాక్ కలర్ స్ప్రే చేశారు. ఎందుకంటే వాటర్లో పోయిన ఎటు పోయిన వెహికల్ అనేది తుప్పు రాకుండా జంగు రాకుండా అనేది సహజంగా అన్నిటికైతే బ్లాక్ కలర్ స్ప్రే చేస్తారు. వెహికల్కి స్టిక్కరింగ్ అయితే ఇక్కడ ఏం చేయట్లేదు, అక్కడికి వెళ్ళాక చేయించుకుంటారంట. ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రమే ఇక్కడ. ఎందుకంటే సౌత్ africa లో మ్యానుఫ్యాక్చరింగ్ షోరూమ్లు అయితే ఉండవంట. అందుకని వాళ్ళకి ఎక్కడ దగ్గర ఉంటే అక్కడి నుంచి అయితే తెప్పించుకుంటారు వెహికల్స్ని. బోర్వెల్స్ కూడా ఇక్కడ నుంచి ఎక్కువ తీసుకెళ్తారు సౌత్ africa వాళ్ళు. ఈ వెహికల్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.